హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ ఏంటంటే స్వీట్తో పొంగడాలు తయారు చేస్తాను నేను. పూర్ణం పెట్టి బూరెల్లా అన్నమాట. దానికి ఒక గ్లాసు నువ్వులు తీసుకోవాలి, ప్లస్ కొంచెం గ్లాస్కి తక్కువ బెల్లం తీసుకున్నాను, అలాగే రెండు యాలకులు తీసుకున్నాను, అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కొంచెం కొంచెం ఎక్కువ ఏం అవసరం లేదు, తక్కువ తక్కువ వేసుకుని ఇవి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. పొయ్యి మీద బాణలు పెట్టుకుని కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నువ్వులు పొడిని అందులో వేసుకోవాలి. ఉండలు చేసుకోవడం కోసం మనం ఇలా పొయ్యి మీద పెట్టుకుని వేయించుకుంటే ఇలా చిన్న చిన్న ఉండలు అవుతాయి అన్నమాట. ఇలా ఈ పొంగడాలు పెనం పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటాయి. నెయ్యి వేస్తున్నాను. సేమ్ బూరెల టేస్ట్ లాగే ఉంటుంది. కొంచెం కొంచెం ఓకే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇవి నువ్వులు చిమ్మిలి చేశాను కదా, అది ఒక్కొక్కటి మనం ఇందులో పెట్టుకోవాలి. నువ్వులు చిమ్మిలితో బూరెలు చేసినట్టు ఉంటుంది అన్నమాట. ఈ పిండి నేను కొర్రలు, మినువులు, గోధుమలతో మిక్సీ కొట్టి చేసిన పిండి. వరి బియ్యం వేయలేదు నేను, కొంచెం అటుకులు వేసాను అంతే. ఆ పిండితో ఇప్పుడు సేమ్ బూరెల టేస్ట్ లాగే ఉంటుంది. అంటే అవి డీప్ ఫ్రై చేస్తాము, ఇదేమో డీప్ ఫ్రై అవసరం లేదనమాట. హెల్తీ రెసిపీ ఇది, చాలా హెల్తీ రెసిపీ. బియ్యం అవసరం లేకుండా మనం బూరెలు తయారు చేసుకోవచ్చు అనమాట. ప్లస్ ఆయిల్ కూడా అవసరం లేదు, నెయ్యి చాలు. నూనె లేకుండా డీప్ ఫ్రై లేకుండా బూరెలు టేస్ట్ అనమాట. చాలా బాగుంటాయి ఇవి, చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ పిండి ఏంటంటే ఎక్కువ పులవకూడదు, ఒక గంట అలా మిక్సీ పట్టాక ఒక గంట అలా ఉంచితే సరిపోతుంది. నెయ్యి వేస్తాం కాబట్టి బూరెలో నెయ్యి వేసుకు తిన్నట్టుగానే ఉంటుంది. ఓకే, ఇవి కొంచెం బాగా ఉడికాక చూపిస్తాను. ఇంకా చూడండి ఎలా వచ్చేసాయో. ఇవన్నీ తిరిగేసుకోవాలి.
ఈసారి కొబ్బరి నూనె వేసాను. ఫస్ట్ కొంచెం కొంచెం వేసి అవి పెద్దవి పెట్టేయడం వల్ల కొంచెం పైకి కనిపించేసాయి. ఈసారి ఇలా కాదు, లోప కింద చిన్నవి చిన్న పూర్ణాలు పెడుతున్నాను. కొబ్బరి నూనెతో కూడా చాలా టేస్ట్ ఉంటాయి, కొబ్బరి వేసినట్టుగా ఉండదచ్చు. అది ఇలా ఇది చిన్న సైజు పెట్టాను, ముందు పెద్ద సైజు పెట్టేయడం కొంచెం బయటకు వచ్చేసినట్టు అయ్యి. ఇదిగో బాగా వచ్చేవి, చిన్న పూర్ణం పెట్టడంతో బాగా వచ్చేవి. స్టవ్ కట్టేసి మొత్తం పొంగడాలన్నీ దాని మీద పెట్టేసి మూత పెట్టాను. కాసేపు ఏమన్నా ఆవిరి మీద అలా కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. చల్లారాక చూపిస్తాను. ఇదిగోండి పొంగడాలన్నీ చాలా బాగా వచ్చాయి. వానాలు ఇట్లే బూర్లు బూర్లు SWEET పొంగడాలు, బూరెలు లాంటి పొంగడాలు అనమాట. నేను ఒకసారి చూపిస్తాను. పూర్ణం అంటే మనం పెట్టిన నువ్వుల చిమ్మిలి. ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు కావాలి అనుకుంటే టక్కని దోసల పిండి ఇంట్లో ఉంటుంది. సిమ్లీ అంతా పొడి వేయించిన నువ్వులు ఉన్నాయనుకో, కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుని పిసికేసి ఉండల్లా చేసి అందులో పెట్టుకుని చాలా సింపుల్గా అయిపోతాయి. చూడండి చక్కగా ఉడికింది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా కాలుతున్నాయి. చూడండి చూడండి ఇది. బాగుంది స్వీట్గా. SWEET లేకుండా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుని హాట్ లాగా కూడా వేసుకుంటే హాట్ SWEET రెడీ.